కొంతమంది సైకోలు చేసే అరాచకాలు చూస్తే ఒళ్ళు జలదరిస్తూ ఉంటుంది. సినిమాలలో ఈ సైకోలు చేసే హింస చూడాలంటే భయమేస్తుంది. నిజ జీవితంలో జరిగిన ఒక సంఘటన ఆధారంగా ఈ సైకో కిల్లర్ మూవీని తెరకెక్కించారు. ఈ మూవీలో ఇద్దరు గవర్నమెంట్ టీచర్లు జనాభా లెక్కల కోసం ఒక పాడుబడ్డ ఇంటికి వెళ్లి ఇరుక్కుపోతారు. అక్కడ వీళ్ళు ఎదుర్కొనే భయంకరమైన సన్నివేశాలతో మూవీ స్టోరీ తిరుగుతుంది. ఈ movie పేరేంటి, ఎందులో స్ట్రీమింగ్ అవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సైకో మిస్టర్ థ్రిల్లర్ movie పేరు welcome home. రెండు వేల ఇరవైలో మహారాష్ట్రలో నాగపూర్లో జరిగిన నిజ జీవిత సంఘటన ఆధారంగా welcome home అనే ఈ మూవీని చిత్రీకరించారు. ఈ movie రెండు ఓటీటీ ప్లాట్ఫామ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ఒకటి వచ్చేసి డిస్నీ ప్లస్ హాట్స్టార్ కాగా మరొకటి స్టార్ సోనీ లివ్. ఇక స్టోరీలోకి వెళ్తే అనుజ ఒక గవర్నమెంట్ టీచర్ గా పనిచేస్తూ ఉంటుంది. ఆమెకు పెళ్లి చూపులు కూడా చూస్తూ ఉంటారు ఇంట్లో పెద్దవాళ్ళు. ఒకరోజు అనుష తన కొలీగ్ స్నేహతో కలిసి జనాభా లెక్కల కోసం పక్క విలేజ్ కి వెళ్తూ ఉంటుంది. అందరి ఇల్లు తిరిగి జనాభా లెక్కలు రాసుకుంటుంది ఆమె. అయితే ఒక ఇల్లు ఊరికి దూరంగా ఉండటంతో అక్కడికి ఇద్దరు కలిసి వెళ్తారు. ఆ ఇల్లు ఉన్న ప్రాంతం చుట్టూ నిర్మానుష్యంగా ఉంటుంది. ఆ రోజు వర్షం పడడంతో వేరే దారి లేక వీళ్ళిద్దరూ అక్కడే ఉండాల్సి వస్తుంది. ఆ ఇంట్లో ప్రేరణ అనే గర్భవతి కూడా ఉంటుంది. వీళ్ళు జనాభా లెక్కల గురించి అడుగుతూ ఉండగా ఒక ముసలామె వచ్చి వివరాలు చెప్తుంది. ప్రేరణకి ఘనశ్యాం భర్తగా చెప్తుంది ఆ ముసలామె. వీళ్ళ ప్రవర్తన చాలా అనుమానంగా ఉంటుంది. ఆ ఇంట్లో ఒక పనివాడు కూడా ఉంటాడు. స్నేహతో ఆ పని చేయాలని ఆతృతగా ఉంటాడు ఆ పనోడు. అనూజ స్నేహకు అక్కడ రాత్రిపూట కొన్ని శబ్దాలు వినపడతాయి. బయట నుంచి చూస్తే ఒక వ్యక్తిని బాగా కొట్టి గదిలో బంధించి ఉంచుతారు వీళ్ళు. వీళ్ళు భయంతో అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తారు. అక్కడున్న ఘనశ్యాం పనివాడు వీళ్ళను కొట్టి బంధిస్తారు. అయితే నిజానికి ప్రేరణ ఘనశ్యాం భార్య కాదు, ఆమె అతని కూతురు. కూతురిని గర్భవతిని చేసి ఆమె తల్లిని చంపేసి ఉంటాడు ఘనశ్యాం. మరోవైపు ఈ టీచర్ల కోసం వచ్చిన వాళ్ళను కూడా చంపేస్తారు ఈ సైకో ఫ్యామిలీ. చివరికి ఆ ఇంట్లో నుంచి వాళ్ళు తప్పించుకుంటారా, ఆ సైకో చేతిలో బలవుతారా? ఈ విషయాలు తెలుసుకోవాలనుకుంటే welcome home అనే ఈ మూవీని ఓటీటీలో చూసేయాల్సిందే. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సినిమాలు చూడాలంటే మాకు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసినట్లయితే మీరు డైరెక్ట్ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వచ్చు. Thanks for watching.